మీరు మన పుట్టింటి రుచులు అని పేరు పెట్టినందుకు దాన్ని నిజంగా సార్థకత అయిందండి. మీ ప్యాకింగ్ అయితే నిజంగా నిజంగా చాలా బాగుంది. అసలు ఏది చెక్కు చెదరలేదండి. నేను అసలు ఇంక ఓపెన్ కూడా చేయట్లేదు. యాజ్ is అలా నా సూట్ కేసులో సర్దేసుకుంటున్నాను. అదే అనుకున్నాను, ఇంక నుంచి నేను డైరెక్ట్గా యూఎస్కే మీ చేత అడుగుతానండి షిఫ్ట్ చేసేయమని. అంత బాగుందండి. చాలా thank you అండి.
విన్నారుగా మన కస్టమర్ ఆనందం అయితే మాత్రం. ఇంక ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఎక్కువగా ఒక బిజినెస్ చేస్తున్నాము అంటే సంతోషపడతాము. కానీ అది ఆర్డర్ పంపించిన తర్వాత మీరు ఇచ్చే రివ్యూసే నాకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. మాటల్లో చెప్పలేనంత సంతోషం అనిపిస్తుంది. ఆ సంతోషంతో మీకు ఇంకా ఇంకా ట్రెడిషనల్గా మీరు చేసుకోలేనివి ఏవైనా ఉంటే చేసి పంపించాలనిపిస్తుంది అనమాట. అందులో భాగంగానే ఈరోజైతే కొబ్బరి బూరెలు కూడా మన మెనూలో అయితే యాడ్ చేసేస్తున్నాము. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో సంక్రాంతి పండగ దగ్గర నుంచి అరిసెలు అయితే ఆగకుండా చేసేస్తూనే ఉన్నాము ఇప్పటికీ కూడా. మరి అరిసెలు ఎంత ఇష్టంగా తింటారో కొబ్బరి బూరెలు కూడా అంతే ఇష్టంగా తింటారు. కొంతమందికి కుదరవేమో అని భయము, కొంతమంది మేము కుదరక చేసుకోవటానికి టైం లేక కొంతమందికి ఇలా ఎలా అయితే ఏమి కొబ్బరి బూరెలు తినాలి అన్న ఇష్టం అలాగే ఉండిపోతూ ఉంటుంది. ఇంకా అదేం అవసరం లేదు మీకు. మీరు కావాలి అనుకుంటే కనుక కొబ్బరి బూరెలు Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మన మెనూలో అయితే చేరిపోయాయి. మీరు ఆనందంగా హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మన రెండు తెలుగు రాష్ట్రాలకి కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంక ఇవే కాకుండా మన పుట్టింటి రుచుల్లో అయితే బోల్డ్ అని స్వీట్స్, స్నాక్స్, కారపొళ్ళు, అలాగే పచ్చళ్ళు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు మన మెనూలోకి వెళ్ళి చూసుకోండి. మీకు కావాల్సినవి ఏవైనా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అలా కొబ్బరి బూరెలు మన మెనూలో యాడ్ చేద్దాము అనుకున్నానో లేదో కస్టమర్స్కి ఎలా తెలిసిపోయిందో ఏమో, ఇంకా చెయ్యరా అని అడిగారనమాట. వాళ్ళ కోసం చేశాను. దాదాపు 7 కేజీల వరకు ఆర్డర్ ఉంటే పంపించేసాము. అదే రోజు ఇంకా రాగి చక్రాలు, డ్రై ఫ్రూట్ లడ్డు, కొబ్బరి ఉండలు ఇవన్నీ కూడా చేసామన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ ప్యాకింగ్ అయితే అయిపోతూనే ఉంది. కమ్మ కమ్మగా ఉండే ఈ కొబ్బరి బూరెలు మీకు కావాలి అనుకుంటే గనక ప్లీజ్ అండి, ఒక్క చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను. అరిసెలు కానీ కొబ్బరి బూరెలు కానీ ఇవి రెండూ మాత్రం ఏదైనా పండగలప్పుడు పావు కేజీలు అర కేజీలు కావాలన్నా ఇస్తాను, కానీ ఇలా విడి టైంలో మాత్రం 1 కేజీ అయితేనే ఆర్డర్ పెట్టుకోండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి అందిస్తాము. Thank you for watching. Bye bye.